నటి నిహారిక రెండు పెళ్లిళ్లు చేసుకుందని కొద్ది రోజుల క్రితం సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అయ్యాయి. తాజాగా నిహారిక సెకండ్గా పెళ్లి కూతురులా ముస్తాబు ఫోటోలను పంచుకుంది. పట్టుచీర, అందుకు మ్యాచింగ్ నగలు ధరించి బుట్టబొమ్మలా మెరిసిపోయింది. పెళ్లి కూతురులా రెడీ అయిన నిహారిక ఇదంతా ఫోటోషూట్ కోసం మాత్రమేనని చెప్పింది. నిశ్శబ్దంగా ఉండడంలో కూడా బలం ఉంది అనే కొటేషన్తో ఆమె పోస్ట్ చేసింది. మొదటి పెళ్లి బ్రేకప్ తర్వాత సినిమాలపైనే ఆమె దృష్టి పెట్టింది. నిహారిక కొణిదెల పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్పై సినిమాలు నిర్మిస్తూ విజయం సాధించింది. నిహారిక రెండో పెళ్లి గురించి గతంలో ఆమె తండ్రి నాగబాబు ఓసారి రియాక్ట్ అయ్యారు. ఒకవేళ తన మనసుకి నచ్చినవాడు దొరికితే మళ్లీ పెళ్లి చేసుకునే అవకాశం ఉందంటూ ఆయన అన్నారు. అన్ని విధాలుగా తనకు తగినవాడై ఉంటే ఆమె మళ్లీ పెళ్లి చేసుకోవచ్చని ఆయన క్లారిటీ ఇచ్చారు. ఇప్పటికైతే తనకు పెళ్లిపై ఎలాంటి ఆలోచనలు లేవని కూడా పేర్కొన్నారు.